తలుపు తీసేంతలో ఆయన తిరుపతికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చారు అని ఒక కథ ఉంటుందన్నమాట. గురూజీ గురించి రకరకాల ఎన్నెన్నో గొప్పలు ఉంటాయి కదా, అందులో ఒకటి ఇది ఒకటి ఉంటుందన్నమాట. అలా మరి గురువుగారు గొల్లెం కొట్టి తలుపు తీసేంతలో తిరుపతికి వెళ్ళి 500-600 కిలోమీటర్లు వెళ్ళొచ్చి మరి దర్శనం చేసుకుని వచ్చారనగానే భార్య చెప్తుందన్నమాట, గురూజీ అంత పెద్ద గురూజీ వచ్చారంటే మన ఊళ్ళోకి వెళ్ళి కలిసి వద్దామని. ఆయన అంటాడు, వాళ్ళ ఆయన పిచ్చా అంటే అలా ఏమైనా చేస్తారా, అలా కాదు, ఇలాంటివన్నీ నమ్మొద్దు అని చెప్తారన్నమాట. చెప్పిన తర్వాత వాటర్ మరి అప్పట్లో చెరువులు ఉంటాయి కదా, చెరువుల్లోకి వెళ్ళి మనం బిందెలో ముంచుకుని రావాలి కదా, అలా వాటర్ తీసుకుని అంటే ఆయన ఈవినింగ్ పూట అలా తీసుకోవడానికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత వాటర్ బిందె ముంచుతాడు, ముంచుతూ ముంచుతూ కాలు జారిపోయి కింద పడిపోతాడు అనమాట. పడిపోయిన తర్వాత వాటర్లో పడిపోతే లేచి చూసరికి అమ్మాయిగా మారిపోతాడు తను. అమ్మాయిగా మారిపోతే అటుపక్కగా ఒక రాజకుమారుడు వస్తాడు, చూసి బా చాలా అందమైన అమ్మాయి అని చెప్పి నిన్ను నేను చేసుకుంటానని చెప్పి కోరి మరీ పెళ్లి చేసుకుంటాడు. ఒక 7 సంవత్సరాలు అయిపోతాయి పెళ్ళి, పిల్లలు, ఇద్దరు ముగ్గురు పిల్లలు అనమాట. అంత తర్వాత ముగ్గురు పిల్లల తర్వాత మళ్ళీ రాణిగా ఉన్న తను వచ్చి మళ్ళీ స్నానం చేద్దామని అలా వస్తే మళ్ళీ అప్పుడు కూడా వాటర్లో మునగానే బయటికి తేలాగానే మళ్ళీ అబ్బాయిగా అయిపోతాయి. ఇలా అబ్బాయిగా అయిపోతే పక్కన బిందె కూడా ఉంది. ఇదేంటబ్బా 7 సంవత్సరాలు అయిపోయింది. సరే బిందె పట్టుకుని వచ్చి మళ్ళీ 7 సంవత్సరాలు ఎంతో చేంజ్ అయింది కదా, ఊర్లో కూడా రాలేదు, ఎందుకంటే రాజకుమారి గుర్రం ఎక్కించుకుని వెళ్ళిపోయాడు కదా. సరే మళ్ళీ ఆ ఊర్లోకి వెళ్ళి చూస్తుంటే అందరూ అట్లనే ఉన్నారు. వాళ్ళ ఆవిడ దగ్గరికి వెళ్ళగానే ఓ అప్పుడే వచ్చేసారు, ఫాస్ట్గా వచ్చేసారే అంటుంది అనమాట. అలా వెళ్ళి ఇలా వచ్చేసారు, మళ్ళీ ఫాస్ట్గా వచ్చేస్తున్నారు అంటుంది అనమాట. ఇలాంటి ఒక కథ కాదు ఫ్రెండ్స్, వేలాది కథలు ఎన్నెన్నో జీవితాల్లో ఎంతెంతో మంది ఎక్స్పీరియన్సెస్ అన్నీ ఉన్నాయి మన శాస్త్రాల్లో లిఖితపూర్వకంగా ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, వేలాది కథలు. ఓకే, టైం బెండ్ అయిన కథలు ఎన్నో ఉన్నాయన్నమాట. నారదుడి విషయంలోనూ అదే జరిగింది. ఓకే, వశిష్ఠ గీతలో వందలాది కథలు అందులోనే ఉంటాయి, దేవీ పురాణంలో ఎన్నెన్నో శాస్త్రాల్లో ఉన్నాయి. కాబట్టి టైం బెండింగ్ అనేది నా జీవితంలో కూడా ఎన్నో ఎక్స్పీరియన్స్ ఉన్నాయి. ఇవన్నిటిపైన ఇప్పుడు మనం ఏం చేస్తామంటే కంప్లీట్గా మన ఇంటెన్షన్ పెట్టుకుంటాం అన్నమాట. ఎంత టైం బెండ్ కావాలి, ఈ 2 గంటల మ్యూజిక్ తోటి అంటే మన ధ్యానం మల్టిప్లై అవుతుంది, మన ధ్యాన శక్తి. మరి మీకు ఈ 2 గంటల సమయంలో, ఇక్కడ 2 గంటలే, కానీ మీకు ఎంత సమయం ధ్యానం చేయాలి, ఎంత ధ్యానం చేస్తే ఎంత గొప్ప జ్ఞానాన్ని పొందాలి అనుకుంటున్నారో సంకల్పం పెట్టుకోండి. సంవత్సరం జ్ఞానమా, 1000 సంవత్సరాల, 10 సంవత్సరాల, మీకు నచ్చినంత 20 లక్షల సంవత్సరాలు, మీకు అంటే ఎంత మీకు ఇమాజిన్ చేయగలిగితే, ఎంత మీరు నమ్మగలిగితే అంత అనమాట. ఈ నమ్మకం సైన్స్ నమ్మకంతో అవుతుంది. ఓకేనా? So claps to this point.